డబుల్ బెడ్రూమ్ ఇండ్లను లబ్ధిదారులకు వెంటనే స్వాధీనపరచాలి. లాటరీ ద్వారా ఎంపికైన లబ్ధిదారులకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లను వెంటనే స్వాధీనపరచాలని సిపిఎం జిల్లా కార్యదర్శి తుమ్మల వీరారెడ్డి, రాష్ట్ర కమిటీ సభ్యులు ముదిరెడ్డి సుధాకర్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. నేడు సిపిఎం నల్గొండ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా చేసి తహసీల్దార్ శ్రీనివాస్కి వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 2017లో నిర్మాణం చేసిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మౌలిక సదుపాయాలు కల్పించకుండా శిథిలావస్థకు చేరాయని అన్నారు. గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఇండ్లు లేని పేదల ద్వారా దరఖాస్తు స్వీకరించి, పరిశీలించి, అర్హుల జాబితా రూపొందించి, అందులో లాటరీ ద్వారా లబ్ధిదారులను ఎంపిక చేయడం జరిగిందని అన్నారు. వారికి వెంటనే స్వాధీనపరచకుండా కాలయాపన చేయడం సరికాదని అన్నారు. కిరాయి ఇండ్లలో నివాసం ఉంటూ ఆర్థిక ఇబ్బందులు పడుతున్న వీరికి ప్రభుత్వం వెంటనే మౌలిక సదుపాయాలు కల్పించి స్వాధీనపరచాలని డిమాండ్ చేశారు. అనంతరం డబుల్ బెడ్రూమ్ ఇండ్ల సాధన పోరాట కమిటీ కన్వీనర్గా సిపిఎం పట్టణ నాయకులు, మాజీ కౌన్సిలర్ అవుట రవీందర్తో పాటు 19 మందితో కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకోవటం జరిగింది. ధర్నా అనంతరం జరిగిన సభకు సిపిఎం పట్టణ కార్యదర్శి దండపల్లి సత్తయ్య అధ్యక్షత వహించగా, జిల్లా కార్యవర్గ సభ్యులు సయ్యద్ హాషం, జిల్లా కమిటీ సభ్యులు ఎండి సలీం, పట్టణ కమిటీ సభ్యులు తుమ్మల పద్మ, అద్దంకి నరసింహ, దండెంపల్లి సరోజ, కోట్ల అశోక్ రెడ్డి, గుండాల నరేష్, ఉట్కూరు మధుసూదన్ రెడ్డి, భూతం అరుణ, గంజి నాగరాజు, మారగోని నగేష్, మాజీ కౌన్సిలర్ అవుట రవీందర్, లబ్ధిదారులు లతీఫ్, సుజాత, శ్రీనివాస్, జహంగీర్, గణేష్, భిక్షపతి తదితరులు పాల్గొన్నారు.
వరకు పోరాడతాం, పోరాడతాం. డబల్ బెడ్రూమ్ ఇచ్చేంత వరకు పోరాడతాం, పోరాడతాం. జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. ఇవ్వాలే ఎంపికైన వారందరికీ డబల్ బెడ్రూమ్ ఇళ్లను. ఇవ్వాలే ఎంపికైన వారందరికీ డబల్ బెడ్రూమ్ ఇళ్లను. ఇవ్వాలే ఎంపికైన వారందరికీ డబల్ బెడ్రూమ్ ఇళ్లను. కల్పించాలే డబల్ బెడ్రూమ్ ఇళ్ళ దగ్గర మౌలిక సదుపాయాలు. కల్పించాలే డబల్ బెడ్రూమ్ ఇళ్ళ దగ్గర మౌలిక సదుపాయాలు. పోరాడతాం డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చేంత వరకు. పోరాడతాం డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చేంత వరకు. డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చే ఇళ్ల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. డబల్ బెడ్రూమ్ ఇళ్ల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. ఇవ్వాలే.